హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు క్రిస్పీగా చేసుకునే రవ్వ దోసె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్లోకి నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదే బౌల్ తోటి హాఫ్ కప్పు మైదా పిండి కూడా తీసుకోవాలి. సేమ్ బౌల్తో ఒక కప్పు వరిపిండి తీసుకోవాలండి. పావు కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే క్యారెట్ తురుము, కొద్దిగా పచ్చిమిర్చి, అల్లం సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర తరుగు, కొద్దిగా జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాలు, అలాగే కొద్దిగా కరివేపాకుని ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం ఇందులోకి పావు కప్పు పెరుగు తీసుకున్నాం కదండి, దాని ప్లేస్లో కొన్ని మజ్జిగైనా పోసుకోవచ్చు. ఇప్పుడు మనం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో నాలుగున్నర కప్పుల నీళ్లు పోసుకోండి. నేను ఫస్ట్ రెండు కప్పులు నీళ్లు పోసి పిండిని ఒకసారి బాగా కలుపుకున్నానండి. తర్వాత ఇంకొక రెండు కప్పులు నీళ్లు పోసాను. పిండి బాగా లూజ్గా కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా బాగా లూజ్గా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకొని మనం ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కోసం నేను ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అలాగే కొన్ని పల్లీలు, కొన్ని వేయించిన శనగపప్పు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పావు స్పూను జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా అల్లం, అలాగే చిన్న ముక్క చింతపండు వేసి తగినన్ని నీళ్లు పోసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చట్నీ మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ప్రిపేర్ చేసుకుంటే రవ్వ దోశలోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చట్నీకి పోపు వేసానండి నేను. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసి పోపు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొన్ని నీళ్లు పోసి ఒకసారి ఈ పిండిని బాగా కలిపి పక్కన పెట్టుకున్నానండి.
స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టి బాగా దోశ పెనం బాగా వేడెక్కాలండి. రవ్వ దోశ పోయాలంటే నేను ఉల్లిపాయని కట్ చేసి రుద్ది, మనం కట్ చేసిన ఉల్లిపాయలు కొన్ని ఉంచాను నేను ఇందాక, అవి వేసి ఈ విధంగా గ్లాస్ తోటి పిండి తీసుకొని దోశ వేశానండి. దోశ వేసే ప్రతిసారి కూడా పిండిని ఒకసారి కలుపుకొని పిండి తీసుకోవాలండి. బాగా హైలో పెట్టి దోశ వేసుకోవాలి. అలాగే దోశకి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే బాగా క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోశని కాల్చుకోవాలండి. అప్పుడే దోశ క్రిస్పీగా ఉంటుంది. దోశ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా దోశ వేసుకున్నాను. ఇంకొక దోశ కూడా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు చల్లుకొని బాగా దోశ పెనం వేడిగా ఉండాలండి. అలాగే ఇంకో గ్లాస్ పిండి తీసుకొని దోశ వేసుకోవాలి. దోశ ప్లన్ పెనం కూడా ఫ్లాట్గా ఉండాలండి, గుంటగా ఉండకూడదు. అప్పుడే దోశ బాగా వస్తుంది. నేను దోశ పైన నూనె వేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం బటర్ వేసైనా కాల్చుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మంటని తగ్గించవద్దండి. దోశ హై ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి. ఈ విధంగా దోశ అంతా కలర్ మారే వరకు కాల్చుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారుగా, చాలా బాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. నేను కొబ్బరి చట్నీ, అల్లం చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. దోశ చాలా బాగా వచ్చింది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంది. దోశ బాగా లోపల వైపు కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చూడండి, చాలా బాగా కుక్ అయింది. అంతే అండి, టేస్టీగా ఉండే రవ్వ దోశ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.